తనుజ చెప్పిన ఒక్క మాటకి కళ్యాణ్ చాలా అంటే చాలా హర్ట్ అయ్యాడు. అంటే హర్ట్ కాదు, ఎమోషన్ అయిపోయాడు ఫ్రెండ్స్. ఒక మాటలో చెప్పాలి అంటే ఎంత ఎమోషనల్ అయ్యాడంటే అంత ఎమోషనల్ అయ్యాడు అని చెప్పొచ్చు అనమాట. అసలు తనుజ ఏమంది కళ్యాణ్ విషయంలో, కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి తనుజ ఏమంది, దాని పక్కన ఉన్న శ్రీజ ఏమంది, ఈ విషయాలన్నీ మనకి చాలా క్లియర్గా లైవ్లో తెలుస్తాయి. అయితే నిన్న బిగ్ బాస్ టాస్క్స్ అయిపోయాయి, భరణి దివ్య సేవ్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయారు కదా. సో ఆ తర్వాత ఏమైందంటే కళ్యాణ్ కోసము తనుజ త్యాగం చేసేసి కళ్యాణ్ని బిగ్ బాస్ హౌస్ సేఫ్ జోన్లోకి పంపించేసింది. అయితే తనుజతో పాటుగా సంజన, సుమన్ శెట్టి, శ్రీజ వీళ్ళందరూ కూడా డేంజర్ జోన్లోనే ఉన్నారు. రీతు, పవన్ డెమాన్ వీళ్ళందరూ కూడా. అయితే ఏమైందంటే నెక్స్ట్ వచ్చేసరికి ఎప్పుడైతే తనుజ కళ్యాణ్ కోసం త్యాగం చేసిందో అప్పుడు అక్కడున్న ఇమ్ము అండ్ దివ్య ఇద్దరు కూడా తనుజాని అంటారనమాట, ఏంటి నువ్వు నీ ఇమ్యూనిటీని వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చేసావు, నువ్వు అలా ఇవ్వకూడదు కదా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారనమాట. అయితే అప్పుడు ఏమంటుందంటే తనుజ ఏమంటుందంటే, లేదురా నేను ముందే ప్రామిస్ చేశాను కళ్యాణ్కి, నేను తను పేరప్ అయ్యే ముందే నేను తనకి ప్రామిస్ చేశాను, ఏదన్నా ఇలాగా ఎలిమినేట్ అవ్వాలి అనే ఒక ఆప్షన్ వస్తే నిన్ను నేను సేఫ్ జోన్లో ఉంచి నేను పక్కకు వస్తాను అని చెప్పాను. అంటే దానికి కూడా ఇమ్ము తిడతారనమాట. అయితే ఇమ్ముతో చాలాసేపు మాట్లాడిన తర్వాత ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే తనుజ అండ్ కళ్యాణ్, శ్రీజ వీళ్ళు ముగ్గురు కలిసి డిన్నర్ చేస్తున్నారు జనరల్గా రోజు. ఇదివరకు భరణి గారు, ఇమ్ము, అలాగే భరణి అండ్ ఈ అమ్మాయి ఎవరు తనుజ, వీళ్ళిద్దరూ కలిసి చేసేవాళ్ళు. ఎప్పుడైతే ఇంక భరణి గారికి తనుజకి మధ్య రిఫ్ట్ వచ్చిందో ఇంకా తను ఏం చేస్తుందంటే కళ్యాణ్, డెమాన్ పవన్, రీతు వీళ్ళతో కలిసి చేసేది. వాళ్ళ నలుగురు Kalyan, Sreeja, Demon, Ritu plus Tanuja, 5 members కలిసి చేసేవాళ్ళు. ఇప్పుడు డెమాన్కి కళ్యాణ్కి కూడా గొడవ వచ్చింది కదా. సో ఏంటంటే మ్యాటర్ సరే అని వీళ్ళు ముగ్గురు తింటున్నారు. యాక్చువల్లీ ఎప్పుడైతే తను మాట్లాడుతుందో, ఇమాన్యుల్తో బయట మాట్లాడుతుందో, అప్పుడే శ్రీజ అండ్ కళ్యాణ్ చాలాసేపు వెయిట్ చేశారనమాట. ఆకలేస్తుంది అక్క తొందరగా రా అంటే, లేదురా మాట్లాడుతున్నాను, నువ్వు కావాలంటే మీరు తినేసేసేయండి అని చెప్తుంది తనుజ. కానీ శ్రీజ అండ్ కళ్యాణ్ ఏంటంటే లేదులే తనుజ వచ్చే వరకు వెయిట్ చేద్దాం, ఏముందో ఒక 10 minutes కదా అని చెప్పేసి అనుకుంటారు. అంతా అయిపోతుంది అనుకున్న టైంకి ఏమవుతుందంటే తనుజ వస్తుందన్నమాట. తనుజ చెప్పిన మాటకి కళ్ళెంబడి నీళ్ళు పెట్టుకుని బోర్ బోర్ నేర్చేస్తుంటే శ్రీజ ఓదారుస్తుంది అనమాట. అసలు ఏమంది తనుజ అనేది కనుక చూస్తే తనుజ వస్తుందన్నమాట. తనుజ వచ్చి ఏమంటుందంటే అందరికి తెలిసిపోయింది కళ్యాణ్, అంటే మీరిద్దరూ ఫస్ట్ స్టార్టింగ్ నాకు చెప్పారు కదా, మేమిద్దరమే ఉంటే మేము టార్గెట్ అవుతున్నాము అని చెప్పేసి నన్ను ఇన్వాల్వ్ చేశారు కదా, ఆ విషయం వాళ్ళకు కూడా తెలిసింది, వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు ఎందుకు నువ్వు త్యాగం చేసావు అని అంటున్నారు అని. అంటే వాళ్ళు కళ్యాణ్ అండ్ శ్రీజ ఇద్దరు స్ట్రాటజీ పరంగానే ఈ నిర్ణయం అంటే తనుజాని తీసుకున్నాము అన్న నిర్ణయం తీసుకున్నారని చెప్పడం జరిగిందనమాట. సో దానికి కళ్ళెంబడి నీళ్ళు పెట్టేసుకుని కళ్యాణ్ చాలా ఏడ్ చేస్తే అప్పుడు శ్రీజ అంటే అది కాదక్క, తను ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నాడని కూడా నువ్వు యాక్సెప్ట్ చేసావు కదా అంటే, అవునరా నేను అదే చెప్పాను, తను ఫిజికల్గా ఉన్నాడనే విషయాన్ని కూడా నేను తీసుకుని అక్కడ పెట్టడం జరిగింది అని అంటే, ఈలోపు ఏడుస్తుంటే కళ్యాణ్ అంటుంది, తనుజ నువ్వు ఇలా ఏడిస్తే నేను బయటకు వెళ్ళిపోతాను కళ్యాణ్, నేను అసలు నువ్వు ఏడవడం నేను చూడలేను, నువ్వు అసలు ఏడవద్దు అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఎందుకంటే ఆ అమ్మాయి తన ఆ మాట చెప్పడం వల్లే కదా కళ్యాణ్ ఏడుస్తున్నాడు. అంటే కళ్యాణ్ ఉద్దేశం ఏంటంటే, యాక్చువల్లీ ఫ్రాంక్లీ అక్కడ జరిగింది ఏంటంటే ఫ్రెండ్స్, శ్రీజ అండ్ కళ్యాణ్ ఆ రోజు పేరప్ అయ్యే ముందు కళ్యాణ్ ఏంటంటే శ్రీజతోనే ఆడతానని ఫిక్స్ అయిపోయాడు, తనకి మనసులో తనుజ లేదు. అయితే శ్రీజ మాత్రం ఏంటంటే లేదు లేదు నువ్వు తనుజతో పేరప్ అవ్వు, తనుజతో పేరప్ అయితే అట్లీస్ట్ నువ్వైనా సేవ్ అవుతావు, లేదంటే నేను సుమన్ శెట్టి గారితో కలుస్తా. యాక్చువల్లీ తనకి ఎలా ఉందంటే సుమన్ శెట్టి గారితో కలవాలనుంది శ్రీజకి. ఎందుకు? భరణి గారు టార్గెట్ చెయ్యరు ఫస్ట్ పాయింట్, ఇమాన్యుల్ కూడా ఆల్మోస్ట్ చేయడు, ఎందుకంటే సుమన్ శెట్టి గారికి ఎక్కువ చేయరు అనేసి వాళ్ళ ఉద్దేశం అనమాట. సో ఆ రకంగా వాళ్ళిద్దరు ప్లాన్ చేసుకుంటారు. ఆ విషయాన్ని పై పైన కొంచెం తనుజాకి చెప్తారనమాట. అయితే ఇదే విషయాన్ని దివ్య కూడా చెప్తుంది, వాళ్ళు మీ స్ట్రాటజీతోనే చేశారండి, లేకపోతే అసలు శ్రీజ కళ్యాణ్ ఎప్పుడైనా విడిపోవడం చూసారా నువ్వు చూసావా తనుజ అంటే, అవునరా అది కరెక్టే కానీ నేను కూడా అడిగాను అని అంటుంది. కానీ అడగక ముందే కళ్యాణ్ నేను శ్రీజతో ఆడతానంటే శ్రీజానే చెప్తుంది నువ్వు తనుజతో ఉండు నీకు బాగా కలిసి వస్తుందని. అలాగే కలిసి వచ్చింది కదా నిన్న భరణి గారు కూడా అదే కదా, మరి సుమన్ శెట్టి ఉన్నారని చెప్పేసి వాళ్ళని తీయకుండా సంజన వాళ్ళని తీసేశారు. Matter clear. అయితే దివ్య ఏమంటుందంటే మీరు త్యాగం చేస్తే చేశారు, కానీ చేసే ముందు ఒకసారి నన్ను కానీ ఇమాన్యుల్ని కానీ ఎవరినో ఒకరిని అడగండి, ఎందుకంటే మీ డెసిషన్ మీరు తీసుకున్నప్పటికీ మనం బిగ్ బాస్ అనే ఒక ఎమోషనల్ జోన్లో ఉన్నాము, ఆ ఎమోషన్కి తగ్గట్టుగా ఉండదు అని చెప్పేసి చెప్తుంది అనమాట. దానికి ఏమంటుందంటే లేదు లేదు నేను కళ్యాణ్కి ముందే చెప్పాను నేను అంటే, అప్పుడు అంటుందన్నమాట భరణి గారు ఫస్ట్ మీతోనే ఆడదాం అనుకున్నారు, కానీ నేను వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, ఎందుకంటే నాకు ఆయనకి మధ్య అంతకు మునుపు కొన్ని ఇష్యూస్ జరిగాయి, అది మీరు నాకు డైరెక్ట్గా చెప్పకపోవటం వల్ల ఇదంతా జరిగింది, మీరు నాకు డైరెక్ట్గా చెప్పేసి ఉంటే బాగుండేదని తన వర్షన్ తను చెప్పుకొచ్చింది. అయితే చాలా విషయాలు వాళ్ళు మాట్లాడారు, కానీ తనుజ అవేం చెప్పలా. చెప్పకుండా వాళ్ళు తను ఏమందంటే మీ ఇద్దరి స్ట్రాటజీ వల్లే వాళ్ళు చేశారు అంటే, అప్పుడు శ్రీజ అందనమాట, అక్క నువ్వు కూడా ఒప్పుకున్నావు కదా, ఒకవేళ కనుక బిగ్ బాస్ ఎలిమినేట్ చేయాల్సిన అవసరం వచ్చింది అనుకుంటే కళ్యాణ్ని ఉంచి నువ్వు పక్కకి వెళ్తా అన్నావు కదా అంటే, అవును నేను వెళ్తా అన్నాను, అదే విషయం వాళ్ళకి కూడా చెప్పాను, దీనిలో ప్రాబ్లం ఏం లేదు అంటే, అప్పుడు కళ్యాణ్ ఏడుస్తాడు అనమాట. అంటే కళ్యాణ్ ఎందుకు ఏడుస్తాడంటే తను చెప్పిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా, ఓకే తను చెప్పిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా అవతల వాళ్ళకి కూడా తను ఎక్కడా కూడా లీనియన్స్ ఇవ్వట్లేదు మాట అనేదానికి. కానీ మనం మొత్తం హౌస్ అంతా కనిపెట్టేశారు వీళ్ళిద్దరూ స్ట్రాటజీతోనే ఆడుతున్నారని. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం చెప్తాను వినండి. దివ్య ఎంత స్ట్రాటజీతో ఆడుతుందో అంతకన్నా ఎక్కువ స్ట్రాటజీస్ శ్రీజ చేస్తుంది. దానికి తోడు అస్సలు మనిషి ఏడవంది, ఇప్పుడు నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదని ఏడవటం, నా వల్ల సుమన్ అన్న ఇబ్బంది పడుతున్నారని అనటం, ఇదంతా కూడా కొంచెం సింపతి గేమ్ లాగానే ఉంది. ఫ్రాంక్లీ ఒకళ్ళది మనం సింపతి గేమ్ అనుకుంటే ఇంకోళ్ళది కూడా సింపతి గేమే అవుతుంది మరి అక్కడ. ఎందుకంటే ఎమోషన్స్ అని మనం నమ్మలేనప్పుడు అది సింపతి గేమే అవుతుంది. సరే, ఓకే. అయితే ఏమవుతుందంటే, సో ఇంకా తనుజ ఏంటంటే అప్పటి వరకు దివ్యతో మాట్లాడలేదు కదా. అయితే నేను ఏమైందంటే చపాతీ రోల్స్ చేసిందనమాట దివ్య. మంచిగా కూర ఆమ్లెట్ అన్ని స్టఫింగ్ చేసి చేస్తే అబ్బా చాలా బాగుందిరా దివ్య అనేసరికి అటు కళ్యాణ్ తనుజ ఇద్దరు షాక్ అవుతారనమాట. సారీ, కళ్యాణ్ శ్రీజ షాక్ అవుతారనమాట. ఏంటక్క మాట్లాడుతున్నావా నువ్వు దివ్యతో అంటే, మాట్లాడుతున్నాను, నాకేం ప్రాబ్లం లేదు అని. నిజం చెప్పాలి అంటే భరణి గారు మార్నింగ్ ఎపిసోడ్లో మాట్లాడారా చూసారా తనుజతో, అప్పుడే తను కొంచెం కూల్ అయ్యింది, దివ్యతో కలిసి మాట్లాడదాం అనుకుంది. కానీ మళ్ళీ కళ్యాణ్ ప్యాంట్ విషయంలో యాక్చువల్లీ భరణి గారు కళ్యాణ్ ప్యాంట్ వేస్తున్నారు అనమాట. కానీ తను ఏమనుకుందంటే కళ్యాణ్ లాగుతున్నారేమో అనుకుందా. ఆ మూమెంట్లో ప్యాంట్లు జారడం అవన్నీ జరుగుతున్నాయి అక్కడే, తోసుకోవడాలు కొట్టుకోవడాలే కదా ఫిజికల్ టాస్క్ అంటే. అందుకే సంజన ఏడ్చిందేమో నేను నా వల్ల కాదురా బాబు అని. అయితే ఇంకా సరే, మొత్తానికైతే మాత్రం తనుజ నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం లేదు. ఒకవేళ చెప్పినా కూడా వాళ్ళ గేమ్కి ఉపయోగపడేది తనకి వాళ్ళ ఇంకొక పక్క వాళ్ళ గేమ్కి ఉపయోగపడేది మాత్రమే తను యాక్సెప్ట్ చేస్తుంది. నాకైతే క్లారిటీగా ఇదే విషయం అయితే అర్థమైంది ఫ్రెండ్స్. మొత్తానికైతే మాత్రం నాకైతే కొంచెం తనుజ జెన్యూన్ అండ్ గేమ్ పరంగా బాగుందేమో అనిపిస్తుంది. పైగా కళ్యాణ్ కూడా తనని దగ్గర తీసుకుని ఓదార్చడం ఇలాంటివి తను ఎంటర్టైన్ చేయట్లేదు, తన గేమ్ లానే చూస్తుంది అనమాట. అంతేగా అంటే ప్రియా కళ్యాణ్ ఎక్కువగా ఓదార్చుకోవడాలు ఇలాంటి వల్లే ప్రియా నెగిటివ్ అయింది, ఆ తర్వాత కళ్యాణ్ కూడా నెగిటివ్ అయ్యాడు కదా. సో ఈ జోన్ నుంచి కళ్యాణ్ని బయటపడేసేందుకు తనుజ చాలా ప్రయత్నిస్తుంది. నిజం చెప్పాలంటే నాకైతే చాలా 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 గ్రేట్గా అనిపించింది. ఈ వీడియో విన్న తర్వాత మీకేమనిపించింది? మీరు లాస్ట్ వరకు విన్నదైతే తనుజ్ మీరేం పెడతారంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ నేమ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు మీరు విన్నారా లేదనేది నాకు కూడా తెలుస్తుంది. మేము ఇంకా అప్డేట్స్ ఇవ్వడానికి మీ ముందుకు వస్తాం అనమాట. Thanks for watching and please subscribe our channel.